ఇక్కడ ఎవరైతే సుఖీభవకు వచ్చి ఈ న్యూట్రిషన్ తీసుకుంటున్నారో చక్కగా నేను ఏదైతే మార్పులు చేసుకు చేసుకోమన్నానో ఆ మార్పులు చేసుకుంటే మీకు ఆరోగ్యాలు బాగుపడతాయి. అర్థమవుతుందా క్లియర్గా? మార్పులు చేసుకోకపోతే ఏమైంది? మీ జీవన శైలి మార్పులు చేసుకోకపోయినా, మీ ఆహారపు అలవాట్లు మార్పులు చేసుకోకపోయినా, మీరు ఏదైతే ఆశించి ఇక్కడికి వచ్చారో సుఖీభవాకి, ఆ ఫలితం మీకు రాకపోవచ్చు. హెర్బల్ లైఫ్ కంపెనీ తప్పు కాదు, ఈ ప్రోడక్ట్ తప్పు కాదు, గుర్తుపెట్టుకోండి. ఎగ్జాంపుల్ మీకు అర్థం అవడానికి ఇంకా క్లియర్గా ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, ఏదైనా సమస్య వచ్చి డాక్టర్ దగ్గరికి వెళ్ళారండి, జ్వరం వచ్చింది, డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, మందులు ఇస్తారు. మందులు ఇచ్చినప్పుడు మందులతో పాటు పథ్యం అనేది చెప్తారా లేదా? చెప్తారా? జ్వరం రాగానే ఏం చెప్తారు? అమ్మ నీకు టాబ్లెట్ ఇస్తున్నాను, ఈ టాబ్లెట్ వాడుకో, ఈ టాబ్లెట్ వాడి జ్వరం తగ్గే వరకు ఏం చెప్తారు? అయి తినొద్దు, ఈ తాగొద్దు, ఇలా ఉండొద్దు అని చెప్పి పంపిస్తారు లేదా? పథ్యం వచ్చి పథ్యం ఉండాలి అని చెప్పి. లేకపోతే చికెన్ పాక్స్ వచ్చింది, లేకపోతే స్మాల్ పాక్స్ వచ్చింది, లేకపోతే టైఫాయిడ్ వచ్చింది, ఇలాంటి ఏమన్నా వచ్చినప్పుడు వాళ్ళు ఇచ్చే మందులు ఇస్తూ ఆ తర్వాత మనం ఏం తినొచ్చు ఏం తినకూడదో కూడా చెప్తారు. ఎప్పుడైతే ఏం తినొచ్చో ఏం తినకూడదో డాక్టర్లు చెప్పినవి మనం పాటించామనుకో, ఆ మందుల ప్రభావం చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది. కరెక్టా? మనం పాటించలేదు, జ్వరం వచ్చినా ఆవకాయ కర్రీ తిన్నారు, ఆవకాయ అన్నం తిన్నారు, అప్పుడు ఏమైంది? నాలుగు రోజుల్లో తగ్గాల్సిన జ్వరం నలభై రోజులు కూడా తగ్గినా తగ్గపోయినా ఆశ్చర్యపోకర్ల. అలానే సుఖీభవకు వచ్చిన తర్వాత మీరు షేక్స్ తాగుతున్నారు, మేము చెప్తున్నాం కొన్ని న్యూట్రియంట్స్ వాడుకోమని చెప్తున్నాం, కొన్ని సప్లిమెంట్స్ వాడుకోమని చెప్తున్నాం, ఆ మీరు చెప్పిన దాన్ని బట్టి వాడుకుంటున్నారు. వాడుకోవటంతో పాటు లైఫ్ స్టైల్ మార్పులు, జీవనశైలి మార్పులు ఏవైతే చేసుకోవాలో అవి చేసుకుంటే కదా మీకు ఆరోగ్యం బాగా ఉంటది. అవునా కాదా? అవునా కాదా? సో ప్రతిరోజు టాపిక్ లో నేను ఏదైతే మార్పులు చెప్తున్నానో అవి చేసుకోగలిగితే ఆరోగ్యం వస్తుంది. అర్థమవుతుందా క్లియర్ గా? అర్థమవుతుందా? రెండో విషయం చాలా జాగ్రత్త. వచ్చిన తర్వాత సుఖీభవకు వచ్చిన తర్వాత ఒకటి మేము NutritionSupport ఇస్తాం, అది వాడుకుంటూ, రెండు ఫుడ్ లో హ్యాబిట్స్ లో మార్పులు చేసుకోవాలి, మూడు జీవనశైలి మార్పులు ఏవైతే ఉన్నాయో అన్ని చేసుకుంటేనే మీకు ఆరోగ్యం వస్తుంది. రెండో విషయం, చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, కొత్త వాళ్ళకి కూడా మేబీ డౌట్ ఉండొచ్చు. ఈ షేక్స్ తాగినంత కాలమే బాగుంటాం కదా సార్, తగ్గుతామంట, తగ్గిన తర్వాత మరలా పెరుగు పెరుగుతామంట కదా సార్ అని ఒక డౌట్ ఉంది. అంటే వాడినంత కాలం తగ్గుతాం, వాడటం మానేస్తే బరువు పెరిగిపోతాం. ఎవరికన్నా డౌట్ ఉందా? అట్లాగా ఉంటది, హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడున్న ప్రతి ఒక్కరికి డౌట్ ఉండొచ్చు. వాడినంత కాలమే బాగుంటాం, వాడిన తర్వాత బరువు పెరుగుతాం, డౌట్ ఉండొచ్చు ఖచ్చితంగా. మీకు ఎగ్జామ్ మీకు అర్థమవటానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మీరు పంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళి పళ్ళు క్లీన్ చేయించుకున్నారు. పళ్ళు క్లీన్ చేసి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి పళ్ళు అంతా గారపట్టిపోయినాయి సార్, క్యావిటీస్ ఉన్నాయి అంటే డాక్టర్ గారు ఏం చేశారంటే పళ్ళు మొత్తం క్లీన్ చేసేసారు. ఓ వెయ్యో పదిహేను వందలు తీసుకొని మొత్తం క్లీన్ చేసేసారు. క్లీన్ చేసిన తర్వాత డాక్టర్ గారు రేపు పొద్దు నుంచి బ్రష్ చేసుకోవటం మానే బాబు, నేను పళ్ళు క్లీన్ చేశాను కదా శుభ్రంగానే ఉంటాయని ఎవరైనా చెప్తారా?
ఎవరైనా చెప్తారా? ఏం చేయాలా? ఏం చేయాలా? పళ్ళు క్లీన్ చేసుకున్న తర్వాత, డాక్టర్ దగ్గర క్లీన్ చేయించుకున్న తర్వాత రేపటి నుంచి మనం బ్రషింగ్ చేసుకోవాలా వద్దా? చేసుకోవాలా వద్దా? మినిమం మనం బ్రషింగ్ చేసుకోవాలి, కరెక్టా? ఇప్పుడు ఏదన్నా ఇబ్బంది వచ్చింది, హాస్పిటల్కి వెళ్ళాం, సపోజ్ హార్ట్ అటాకే వచ్చింది, హాస్పిటల్కి వెళ్ళాం, డాక్టర్ గారు ఒక ఐదు లక్షలు తీసుకొని మీ బైపాస్ సర్జరీ చేసి ఎలాగోలా బతికిచ్చి బయటికి పంపిస్తారు. ఆ తర్వాత మళ్ళీ నువ్వు స్వీట్లు, వేపుళ్ళు ఏం తినేసినా ఇంకా గుండెపోటు రాదని గ్యారంటీ ఇచ్చే డాక్టర్ ఎవరైనా ఉన్నారా ప్రపంచంలో? డాక్టర్ గారు ఏం చెప్తారంటే, ఇప్పుడైతే నిన్ను బతికించా కానీ ఇక ముందు నువ్వు మళ్ళీ ఇబ్బంది పడకుండా ఉండాలంటే అవి తినకూడదు, ఇది తినకూడదు అని చెప్పి పంపిస్తారా లేదా? అట్లాగే సుఖీభవాలో చాలా మంది అడిగే క్వశ్చన్ వింతగా ఉంటది. ఇదేంటి అంటే, ఒక మన స్టమక్ ఎట్లాంటిది అంటే ఒక బెలూన్ లాగా ఉంటది. మీరు తింటే ఉబ్బుద్ది, తినకపోతే తగ్గుద్ది. ఇక్కడ సుఖీభావకు వచ్చి ఈ షేక్స్ తాగుతున్నారు, ఈ సప్లిమెంట్స్ వాడుకుంటున్నారు. అలానే నేను ఏదైతే మార్పులు చెప్పానో ఆ మార్పులు చేసుకోగానే మీరు బరువు తగ్గుతారు, ఖచ్చితంగా తగ్గుతారు. ప్రపంచంలో ఇంతకంటే తేలిగ్గా బరువు తగ్గే మార్గం, సురక్షితంగా శాస్త్రీయంగా బరువు తగ్గే మార్గం ఈ భూమి మీదే లేదు. అంటే I mean scientifically weight loss జరుగుద్ది. ఇక్కడ కండ పెరుగుద్ది, కొవ్వు తగ్గుద్ది, కండ పెరుగుద్ది, చెడు నీరు తగ్గిపోద్ది. ఇలా సైంటిఫికల్ గా బరువు తగ్గుతారు కానీ అడ్డదిడ్డంగా బరువు తగ్గరు. ఒక్కసారి బరువు తగ్గిన తర్వాత నేను చాలాసార్లు చెప్పాను, జీవితకాలం ఒక పూటను షేక్ తాగితే బాడీకి కావాల్సిన పోషకాలు అందుతాయి, బరువు పెరగకుండా కాపాడుకోవడానికి ఉపయోగపడుద్ది అని చెప్పారు. ఎంతమంది కమిట్మెంట్ తీసుకున్నారు life long till my last breath ఒక్క పూటైనా నేను షేక్ తాగుతాను, మా ఇంట్లో కూడా తాగుతాం అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే హ్యాండ్ రైజ్ చేస్తారా? నా కోసం చేయెత్తమాకండే. ఓకే, సో మీరెంత ఇక్కడ చాలా మంది చేయెత్తారు ఒక పూట జీవితకాలం తీసుకుంటా అని. కొంతమంది మేబీ ఆమె ఎందుకు తీసుకోవాలి అనుకోని ఉండొచ్చు. ఓకే, ఒకవేళ మీరు బరువు తగ్గిన తర్వాత, మీరు అనుకున్న పది కిలోలు ఇరవై కిలోలు బరువు తగ్గిన తర్వాత ఈ షేక్స్ మానేసిన మెయింటైన్ చేసుకోవాలి, అది మీ చేతుల్లో ఉన్న పని. అంటే మంచిగా తినాలి, వేపుడు తినకూడదు, స్వీట్స్ తినకూడదు, నాన్ వెజ్ లిమిట్గా తినాలి, రోజు వాటర్ తాగాలి, వాకింగ్ చేయాలి, సరైన నిద్ర ఉండాలి. ఇలా చేస్తే బరువు పెరుగుతా తగ్గుతారు, తగ్గిన తర్వాత పెరగకుండా కాపాడుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇలా చేయకపోతే ఏమైంది, చిన్నగా మళ్ళీ మనం కోల్పోయిన కొవ్వు పెరిగే అవకాశాలు కూడా. అందుకనే ప్రతిరోజు సుఖీభవలో రోజు టాపిక్ చెప్తూ ఏమేం మార్పులు చేసుకోవాలో చెప్తాం. ఈ మార్పులు మీరు తీసుకున్న తర్వాత, అంటే మేము ఏదైతే చెప్తాం ఈ మార్పులు చేసుకోగలిగితేనే మీకు ఆరోగ్యం పర్ఫెక్ట్గా ఉంటుంది. అర్థమవుతుందా? క్లియర్గా అర్థమవుతుందా? It's not about the class. రోజు టాపిక్ అనేది ఏం కాదు, టాపిక్ అని నేను ఎంతవరకు ఆచరించాను దాని మీదే నా జీవితం ఆధారపడింది. అర్థమవుతుందా? ఆ టాపిక్ నేను ఎంతవరకు ఇంప్లిమెంట్ చేస్తున్నాను నా లైఫ్ స్టైల్ అన్న దాన్ని బట్టే మన లైఫ్ ఆధారపడుతుంది. ఓకే, అర్థమైందా క్లియర్గా?